హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews update అయితే రావడం జరిగిందండి. అది కూడా ముఖ్యమంత్రికి తీవ్ర అస్వస్థత అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విశ్రాంతి లేకుండా రివ్యూలు, పర్యటనలతో బిజీగా గడిపిన సీఎం రేవంత్ రెడ్డి స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. అయితే గత 5 రోజులుగా ఆయన స్వల్ప జ్వరంతో బాధపడుతున్నట్లు తెలిసింది. అయితే దీంతో శుక్రవారం ఆయన జూబ్లీహిల్స్లోని తన నివాసంలో రెస్ట్ తీసుకుంటున్నారు. ఇకపోతే విద్యాశాఖ పనితీరుపై రేవంత్ రెడ్డి అధికారులతో శనివారం సమీక్షించనున్నారు. స్కూళ్లు, ఇంటర్ కాలేజీలతో పాటు హయ్యర్ ఎడ్యుకేషన్ అధికారులకు సీఎంఓ నుంచి సమాచారం అందించింది. విద్యాశాఖ సెక్రటరీతో పాటు స్కూలు, ఇంటర్, హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషనర్లతో ఇటీవలే సీఎం చర్చించారు. అయితే ఈ క్రమంలో మరోసారి సమగ్రంగా చర్చించేందుకు శనివారం సమావేశమవుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం విద్యాశాఖకు మంత్రి లేకపోవడంతో సీఎం దగ్గరే ఆ శాఖ ఉండడంతో ప్రాధాన్యత పెరిగింది. అయితే తొలిసారి సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై రివ్యూ చేస్తుండడంతో అందరిలో ఆసక్తి నెలకొంది. చూశారు కంటే మొత్తం మీదుగా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి అలు పెరగకుండా ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే 4 రోజుల నుంచి స్వల్ప జ్వరంతో బాధపడుతున్నప్పటికీ అయితే ఏ కార్యక్రమం కూడా మిస్ కాకుండా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటున్నారు. అయితే కొంచెం స్వల్ప అస్వస్థతను అయితే బాధపడుతూ రెస్ట్ అయితే తీసుకున్నట్లు సమాచారం.